ఈ నెల వరల్డ్ ఐవీఎఫ్ డే కారణం వల్ల ఐయుఐ అండ్ ఐవీఎఫ్ మన మెడ్సీ ఐవీఎఫ్లో చాలా తక్కువ ధరకి ఈఎంఐ ఆప్షన్స్ తోటి అందిస్తున్నాము.
ప్రధానికి వ్యతిరేకంగా లోక్సభలో సభా హక్కుల ఉల్లంఘన తీర్మానం ఇచ్చింది కాంగ్రెస్. నిన్నటి అనురాగ్ ఠాకూర్ ప్రసంగాన్ని ప్రశంసిస్తూ ప్రధాని మోడీ ట్వీట్ చేశారు. అందరూ వినాల్సిన ప్రసంగం అన్నారు మోడీ. దీనిపై కాంగ్రెస్ అభ్యంతరం తెలిపింది. నిన్న సభలో కులగణనపై రాహుల్ గాంధీ మాట్లాడుతున్న సమయంలో అనురాగ్ అభ్యంతరం వ్యక్తం చేశారు. దీంతో హస్తం పార్టీ ఎంపీ చరణ్జిత్ సింగ్ చన్నీ ప్రధానిపై ప్రివిలైజ్ మోషన్ ప్రవేశపెట్టారు. అయితే అనురాగ్ ఠాకూర్ చేసిన వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగిస్తున్నట్లు సభా అధ్యక్ష స్థానంలో ఉన్న జగదాంబికా పాల్ ప్రకటించారు. లోక్సభ సెక్రటరీ జనరల్కు చేసిన ఫిర్యాదులో ఎంపీ చేసిన వ్యాఖ్యలను సభాపతి తొలగిస్తే ఆ ప్రసంగాన్ని మోడీ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారని ఫిర్యాదులో తెలిపారు.